ఏపీలో వర్షాల వల్ల చాలా వరకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. విజయవాడ అయితే వర్షాల వల్ల చాలా అసౌకర్యంగా మారింది. అయితే ఈ టైంలో మంత్రులు ప్రభావిత ప్రాంతాల్లో పనిచేయాలని సూచించారు chandrababu. సరైన పనితీరు లేని మంత్రులను తొలగిస్తానంటూ కూడా హెచ్చరించారు. పనిచేయని మంత్రులు తనకు అవసరం లేదు అని వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు అండగా ఉండాలని అన్నారు chandrababu. జక్కంపూడితో సహా వరద సహాయ చర్యలో పనిచేయని ఒక అధికారిని కూడా సస్పెండ్ చేశామని chandrababu చెప్పారు. గత ఐదేళ్ల పాలన అధికార వ్యవస్థకు పెరాలసిస్ వచ్చిందని అన్నారు. నాకు కూడా ఏం చేయాలో తెలియని పరిస్థితికి తీసుకొచ్చారని అన్నారు. ఎవరిని ఉపేక్షించేది లేదు అని, మంత్రులు సరిగ్గా పనిచేయకపోతే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వరద ప్రభావానికి గురైన ప్రాంతాల్లో cm chandrababu విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఇక జక్కంపూడి, సింగ్ నగర్, సితారా సెంటర్ ప్రాంతాల్లో ఆయన నీళ్లల్లో జేసీబీపై వెళ్లి పరిస్థితి చూశారు. ఐదు అడుగుల నీళ్ల లోతు ఉన్న వాహనాలు పంపడానికి ఇబ్బంది ఉన్నా జేసీబీలో కూర్చొని లోతట్టు ప్రాంతాల ప్రజల కష్ట సుఖాలను chandrababu అడిగి తెలుసుకున్నారు. జల దిగ్బంధంలో ఉన్న సింగ్ నగర్, జక్కంపూడి ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేర్చేలా అధికారులను ఆదేశించారు. తాగునీరు, ఆహారం అందేలా చూడాలి అన్నారు. chandrababu వెంట ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ కూడా పరిస్థితి పరిశీలిస్తున్నారు. ఒక పక్క వైసీపీ బాబు వల్లే ఈ ఫ్లడ్స్ వచ్చాయని, ప్రభుత్వం ప్రజల్ని పట్టించుకోవడం మానేసిందని, ఇది ప్రభుత్వ వైఫల్యమని చెబుతున్నారు. కృష్ణమ్మ శాంతించాలని ప్రజలు ప్రార్థనలు చేస్తున్నారు. ఏపీ, తెలంగాణలో పడుతున్న వర్షాల వల్ల చాలా ఆస్తి నష్టం జరిగింది. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు భయాందోళనతో ఉన్నారు. కనీసం నీరు, ఆహారం దొరక్క నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ప్రభుత్వం, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ప్రజలకు ఆహారం అందించేందుకు ముందుకు వచ్చాయి.